ఉండు, ఆయన వేస్తాడు. ఆడ ఎత్తాలంట. ఆ పూలన్నీ ఇటు పట్టుకోనండి, కిందకేయండి.
తీసుకెళ్తారు కూడా పైకి.
నాకు కూడా తెచ్చావా?
లేదే.
అంతా హడావుడి వినాయక చవితి, సగం వినాయక చవితి వచ్చేసింది ఫ్రెండ్స్. మా ఇంటికైతే అన్నీ తెచ్చేసారు సామాన్లు.
ఏముంది?
నాకైతే వినాయకుడు చేసి ఇచ్చారు, వీళ్ళు తెచ్చుకుని కొనుక్కొచ్చుకున్నారు కొంచెం పెద్దదిగా. పండ్లా ఎన్ని రకాలు తెచ్చావు కీర్తి?
యాపిల్, దానిమ్మ, సీతాఫలం, బేరికాయ, అరటిపండ్లు, వెలగపండు,
మా మా వినాయకుడు మునిగిపోతాడు పండ్లల్లో.
కీరకాయలు.
కీరకాయలు ఉన్నాయి. కస్తూరి పువ్వులు అయితే మొగ్గలుగా తెచ్చారు ఫ్రెండ్స్. మరీ పూసిపోతే బాగోవని ఫ్రెష్గా ఉంటాయిలా అప్పటికని నీళ్ళు చల్లి పెడదామని కడుతూ ఉన్నాను నేనైతే కస్తూరి పువ్వు మొగ్గలు.
మా అమ్మ చేసిన వినాయకుడికి నేను చేసిన గొడుగు, పూసల గొడుగు.
ఏది ఇది జల్దిలే కలిపేదిలే.
అవి కారులో పెట్టుకునే వినాయకుడి గొడుగు అది.
వాళ్ళు కోసుకొచ్చిన ఆకులు ఇంకా అవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ అయితే వాష్ చేస్తుంది మా అమ్మాయి.
చేసుకొని రావాలి.
బాగా మురికంతా ఉంటుంది కదా రోడ్లలో ఉండే చెట్లు కదా, ఆ మురికంతా అయితే నీళ్ళలో వేసి బాగా కడిగేస్తుంది నీట్గా. ఎప్పుడు డెకరేషన్ చేస్తున్న ఒక దగ్గర చెట్టు ఉంది రోడ్ సైడు, ఆ
అయిపోయిందా? నాది అయిపోయింది, పడుకో అని
యాడ్ కాదు
ఆకులు అయితే కోసుకొస్తుంది అనమాట.
చెప్తుంది అది.
చెప్తుంది. ఇప్పుడు బెడ్ మీదకి పోయినా కానీ ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటాడు మా పదకొండు దాకా, అప్పుడేం కాదు.
ఇంకా సీను అయితే ఆ మండపం తయారు చేస్తున్నాడు.
అంటే మిగిలితే ఎవరికి ఇస్తావు?
కొలత పెట్టుకోవాలా? అదిగో ఆ అవతలకు బానిచ్చేయచ్చు.
కట్ చేయాలా?
ఒక పని చేయండి, కట్ చేసి ఇటు ఇటు కట్టుకోవచ్చు.
సరిపోదంటే
మై
ఎట్ట కట్టుకోవచ్చా?
పొడవు చాలదేమో
అంత లేదాడా. అయ్యా మీరు దాని మీద లాగబాకండి ఆయన స్వామి.
అంతే, అవతలకి వేసే సీను వదిన అంటున్నా.
ఇది కట్టి ఇది పెట్టేసిన తర్వాత తాళ్ళు కట్టాలా.
అది అయ్యో మళ్ళీ పచ్చగా ఉండేది తెచ్చారట్టు పందిర్లా, పచ్చ పందిరి.
మీరన్నీ కానీ
ఇంకా ఇది రెడీ చేసిన మొదలు వాళ్ళు అదిట్టా ఇదట్టా అని చెప్పి ఇద్దరు వాదనలు పడుతూనే ఉంటారు ఫ్రెండ్స్.
మీరు ఎట్టో
ఎలా ఉంటాయంటే ఆ వాదనలు వింటుంటే సరదా సరదాగా ఉంటాయి, సరదా సరదాగా ఉంటాయి. సర్దార్ గొడవలు అనమాట. ఆ సర్దార్ గొడవలు నేను వింటూ ఉంటే నాకు నవ్వు వస్తూ ఉంటుంది.
మధ్యలో మధ్యలో మధ్యలో
ఇంకా అవే పెడతామంటే మీరు కూడా నవ్వుకుంటారని కొంచెం అక్కడక్కడ సైలెంట్ చేసేసాను.
మా అమ్మాయి ఈవెంట్లు చేస్తుంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఫంక్షన్లకి అవి కర్టన్లు, అన్ని రకాల కర్టన్లు అన్నీ ఉన్నాయన్నమాట. అందుకని అన్నీ మడిచి పెట్టేసి ఇట్లాంటప్పుడు అన్నీ బయటకు తీస్తారు. కానీ వాళ్ళిద్దరికి జత మాత్రం భలే కుదిరింది ఫ్రెండ్స్. ఇద్దరికి ఓపిక ఎక్కువ. మా అల్లుడు గారు కూడా బాగా ఓపికగా తను ఏం చెప్తే చేస్తూ ఉంటారు. హెల్పింగ్ నేచర్ ఉంది బాగా. ఇంకొకరైతే విసుక్కుంటారు కదా, పో పో. అందులో ఎంత తెలుసా టైము నైట్ అయిపోయింది, బాగా తెల్లవారుజాము అయిపోయింది అన్నీ చేసుకునేటప్పటికి. ఇంకా లాస్ట్లో పందిరి వరకు కట్టేసి సీను పడుకునేసాడు. ఈ కీర్తి ఇంకా ఏదో పని చేసుకుంటానే ఉంది. ఆ పటాలు క్లీన్ చేసుకోవడం అని, దేవుడి సామాన్ తోముకోవడము, ఏవో ఒకటి ఉంటాయి కదా ఇంకా పనులు, అవన్నీ చేసుకుంటూ ఉంది. భలే ఉన్నాయి కదా ఇవి బాల్స్ లాగా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. నాకు కూడా ఒక బొకే లాగా చేసి ఇచ్చింది ఫ్రెండ్స్. ఇవి రెండు బాల్స్ లాగా తయారు చేసింది, అటు ఇటు తగిలిచ్చింది. అయితే ఒకటి చెప్పుకోవాలి ఫ్రెండ్స్, ఏ పండగలు వచ్చినా ఏ ఫంక్షన్లు వచ్చినా నాకైతే ఒక్క పని కూడా చెప్పదు. ఎప్పుడైనా అది కూడా బా పటాలకు బొట్లు పెట్టడము, లేకపోతే ప దేవుడి సామాన్ తోమడం అంతవరకే. నాకేమైతే పనే చెప్పరు. ఇంకా వాళ్ళే చేసినవన్నీ ఇస్తే నేను అవి తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటాను. అది అంటారు కదా సామెత పెద్దవాళ్ళు, కూతుర్ని గన్నమ్మ కులుకు చూడు, కొడుకులు గన్నమ్మ గోడు చూడు అని. అలా ఉంటుంది అనమాట నా పని. నాకైతే ఫస్ట్ నుంచి వీళ్ళు కొంచెం ఎక్కువ వచ్చినప్పటి నుంచి, అంతకుముందు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కాబట్టి అమ్మ వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు హ్యాపీగా. ఇప్పుడు కొంచెం వీళ్ళు ఎక్కువ వచ్చాక వీళ్ళు అన్నీ చేసి పెట్టేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఈ లాస్ట్ దశలో కూడా హ్యాపీగా నాకు ఆ అమ్మాయి వాళ్ళు ఈ అమ్మాయి వాళ్ళు వీళ్ళు ఏ ఒకటి చేస్తూ ఉంటారు. నా చేత అయితే ఏ పని చేయించరు అసలు. నేను చేయాల్సిన అవసరం కూడా లేదనమాట వాళ్ళకి, వాళ్ళే చేసుకుంటారు. అది ఫ్రెండ్స్. పెద్దమ్మాయి వాళ్ళు కూడా అంతే, వాళ్ళ ఇంటికి వెళ్తాను నేను. నేను చేసేది ఏంటంటే వీళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ పూజ చేస్తాను, పూజ చేయించుకుంటారనమాట. ఐవేర్ లాగా ఐవేర్ వచ్చే పని లేకుండా నేనే అన్నీ చేస్తాను నాకు వచ్చిన విధంగా పూజ.